హాయ్ అండి, మన ఇంట్లోనే పండించిన ఆర్గానిక్ పసుపుతో ఈ పసుపు పొడిని ఇంట్లో చాలా ఈజీగా చేసుకోవచ్చండి.
ఈరోజు పౌడర్ చేసి చూపిస్తాను. ఇది ఎలా ఉడకబెట్టి పౌడర్ చేయాలా, పచ్చి పసుపు ఎలా చేయాలో చూపిస్తాను.
దీంతో మనం కూర పసుపు చేసుకోవచ్చు, అలాగే పచ్చి పసుపు కూడా చేసుకోవచ్చు. అది ఈ వీడియోలో మీకు ఎలా చేయాలో చూపిస్తాను.
ముందు వాష్ చేసుకుంటాను, క్లీన్ చేసుకుంటాను.
అంతేకాకుండా మనం మిద్దె తోటల్లో కానీ పెరటి తోటల్లో కానీ ఆర్గానిక్ పసుపుని చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఇది మన మాలాద్రి సార్ వాళ్ళ BMK సహజసిద్ధ ఫామ్ హౌస్లో పండించిన ఆర్గానిక్ పసుపు అండి. సార్ వాళ్ళ ఫామ్లో పండిన పసుపు కొమ్ములు నాకు కొంచెం ఇచ్చారండి.
వాసన చూపిస్తాను,
దాంతో మీకు ఆర్గానిక్ పసుపు పొడి ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపించమన్నారు.
భలే ఉంది. ఓకే, చూడండి ఎట్లుందో, మీకు బాగా వచ్చింది.
ఈ పసుపుని హార్వెస్ట్ చేసిన తర్వాత మనం పౌడర్ చేసుకోవాలంటే వీటిని శుభ్రంగా 2-3 సార్లు నీళ్ళతో కడుక్కోవాలండి. అలాగే మనం బయట కొనే పసుపు ప్యూర్గా అస్సలు ఉండదు, వాటిలో ఏదో ఒక కెమికల్ ఖచ్చితంగా ఉంటుందండి. అందువల్ల మనం ఇలా ఆర్గానిక్గా తయారు చేసిన పసుపుని వాడడం వల్ల మనకెంతో మేలు చేస్తుంది. అలాగే ఈ పసుపుని భూమిలో నుంచి తవ్వి తీస్తారు కదండి, అందువల్ల మట్టి అంటుకొని ఉంటుంది. అందువల్ల బాగా రుద్ది రుద్ది కడుగుతున్నాను. అలాగే సార్ ఇచ్చిన పసుపు కొమ్ములతోటి నేను ఇంట్లో కూడా పండించిన పసుపు కొమ్ములు ఉన్నాయి, వీటితోటి అవి కూడా కలిపి ఇంట్లోనే ఆర్గానిక్ పసుపు పొడి చేస్తున్నాను. సో అలాగే నేను లాస్ట్ 3 ఇయర్స్ నుంచి మా టెర్రస్ మీద పండించిన పసుపు కొమ్ములతోనే ఆర్గానిక్గా పసుపు పొడి తయారు చేసుకుంటున్నానండి. మన బయట ప్యాకెట్లు అమ్మే పసుపు కొన్ని వాడడం వల్ల మనకి క్యాన్సర్ వచ్చే ప్రమాదాలు ఉన్నాయి. అందువల్ల మనం ఆర్గానిక్ పసుపుని వీలైనంత వరకు వాడితే చాలా బెటర్ అండి. అందరికీ ఆర్గానిక్ పసుపు అంటే దొరకపోవచ్చు. అందువల్ల మనం ప్యాకెట్లు కొనడం ఆపేసి కనీసం బయట దొరికే పసుపు కొమ్ములు ఉంటాయి కదండి, అవన్నీ మిల్లుకి పట్టించుకోవచ్చు. కానీ బయట మీ పసుపు కొమ్ముల్లో కూడా పాడవకుండా నిల్వ ఉండేదానికి కెమికల్స్ వేస్తారండి. కానీ ప్యాకెట్లు అయితే ఇంకా విపరీతంగా వేస్తారు కలర్ అది. అందువల్ల మనం వాటిని వీలైనంత వరకు వాడకుండా ఉండడమే మంచిదండి. ఇవి చూడండి, వీటికి మొలకలు వచ్చినాయి. ఇలా మొలకలు వచ్చిన వాటిని మనం నాటుకున్నాం అనుకోండి, మనకి దుంపలు ఊరిపోతాయి. ఇప్పుడు మనం ఇలా శుభ్రంగా కడిగిన పసుపుని ఎండలో కాకుండా నీడలోనే ఆరబెట్టుకోవాలి.
మనం కూరకు వాడే పసుపుని ఎలా బాయిల్ చేసుకోవాలో చూపిస్తా ఇప్పుడు.
నెక్స్ట్ ఇప్పుడు మనం ఎంత క్వాంటిటీలో పసుపు బాయిల్ చేస్తామో దాని తగ్గట్టు బౌల్ పెట్టుకొని దాంట్లో వాటర్ పోసుకొని బాయిల్ అయిన తర్వాత ఈ పసుపు కొమ్ములు వేసేయాలండి.
ఇది కేజీ పసుపు. ఇది న్యాచురల్గా సహజసిద్ధ ఫామ్లో పండించిన పసుపు. ఇది ఆర్గానిక్ పసుపు అండి. మన ఇంట్లోనే ఈజీగా పసుపును తయారు చేసుకోవచ్చు.
కొంతమంది ఈ పసుపును ఉడకబెట్టేటప్పుడు పేడ వేసి ఉడకబెడతారండి. అలాగే మన మార్కెట్లో కొన్ని పసుపులు అయితే సోడియం బైకార్బోనేట్ వేసి ఉడకబెడతారు, అంటే బేకింగ్ సోడా వేసి ఉడకబెడతారు. అందువల్ల మార్కెట్లో అమ్మే పసుపు మంచి కలర్తో ఉంటుంది. నేనైతే ఇప్పుడు ఈ పసుపుని ఏం వేయకుండా నార్మల్ వాటర్లోనే ఉడకబెడుతున్నాను. ఇలా మనం ఇంట్లో తయారు చేసుకున్న పసుపు ఎక్కువ రోజులు హెల్తీగా ఉంటుందండి. నాకు సుమారు 1 కేజీ పసుపు ఉడకబెట్టేదానికి హాఫ్ అన్ అవర్ పట్టిందండి. ఇప్పుడు ఈ వాటర్ అంతా ఇలా బాగా తెల్లే వరకు ఉడకబెట్టాలి. ఈ దుంపలన్నీ బాగా ఉడికిన తర్వాత ఈ వాటర్ కలర్ కూడా చేంజ్ అవుతున్నాయి చూడండి. ఇప్పుడు ఈ దుంపలన్నీ కొంచెం మెత్తబడే వరకు ఉడకనివ్వాలి. ఈ దుంపలన్నీ కంప్లీట్గా ఉడికిన తర్వాత ఇలా పైన నురగలాగా వస్తుంది. అప్పుడు వీటిని తీసేసుకోవచ్చు మనం. అయితే మన పచ్చి పసుపుని ఇలా ఉడకబెట్టకూడదు, వంటకు వాడే పసుపుని మట్టుకు ఇలా ఉడకబెట్టుకోవాలి. దీన్ని ఉప్పుడు పసుపు అని కూడా అంటారు. ఇప్పుడు బాగా పసుపు ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఉడికిపోయిన పసుపునంతా తీసి ప్లేట్లో వేసుకుంటున్నాను. ఇలా మన ప్లేట్లో తీసుకున్న పసుపులో అంతా కొంచెం చల్లని వాటర్ పోసుకుంటే దుంప మరీ మెత్తపడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా ఉడకబెట్టిన పసుపు అంతా బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు మనం తురుముకునేయచ్చు.
ఇది శుభ్రంగా కడిగి ఆరబెట్టిన పసుపు.
అయితే నేను వెంటనే నాకు కుదరలేదండి, అందుకని వీటిని 2 రోజులు పక్కన పెట్టేస్తాను.
ఇప్పుడు దీన్ని తురుముకుంటాము. తురుముకొని ఎండబెట్టేస్తే మనం మిక్సీకి వేసుకోవచ్చు.
మనం ఉడకబెట్టి చల్లార్చుకున్న పసుపు ఉంది కదా, దాన్ని ముక్కలు చేసుకోవచ్చు, లేదంటే ఇలా తురుముకొనని ఎండలో పెట్టుకోవచ్చు. మామూలుగా అయితే అందరూ పల్చగా బిళ్ళలు బిళ్ళలు కట్ చేస్తారండి. నేనైతే ఇలా కొబ్బరి తురిమేది అంత తురిమేసాను. నేను ఇలా తురిమి ఎండలో పెట్టడం వల్ల నాకు 2 రోజుల క్రితం పసుపు బాగా ఎండిపోయిందండి. అయితే ఇలా తురిమి బాగా ఎండబెట్టి మిక్సీకి వేయడం వల్ల చాలా ఈజీగా ఫాస్ట్గా పౌడర్ అయిపోయింది. లాస్ట్ ఇయర్ ఇలా కాకుండా నేను ముక్కలు చేసి ఎండబెట్టానండి. అది మిక్సీకి వేస్తే పౌడర్ అవ్వడం చాలా లేట్ అయింది. కాబట్టి ఈ మెథడే నాకు చాలా ఈజీగా ఉంది. నెక్స్ట్ టైం నుంచి నేను ఇదే ఫాలో అవుతాను. అయితే కొంచెం అయితే ఈ మెథడ్ ఈజీయే. ఎక్కువ క్వాంటిటీలో ఉంటే ముక్కలు చేసుకుని ఎండబెట్టుకొని మిల్లుకి వేసుకుంటే చాలా బాగా సులభంగా చేసుకోవచ్చు పసుపు మనం. ఇప్పుడు నేను దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఈ విధంగా కానీ తురుముకున్నామంటే చాలా ఈజీగా తొందరగా పసుపు ఎండిపోతుంది. అలాగే ఈ పసుపుని మనం బాగా బాయిల్ చేసాం కదా, అందువల్ల మనం పైన పీల్ తోటి తురుముకునేయచ్చు. అయితే ఇలా తురిమి ఎండబెడతాం కదండి, అప్పుడు శుభ్రంగా దుమ్ము ధూళి ఏం లేకుండా ఉండే చోట ఎండబెట్టుకోవాలి. అంతేకాకుండా ఇలా పల్చగా చిప్స్ లాగా తురుముకున్నాం అనుకోండి, అది కూడా చాలా ఈజీగానే ఎండిపోతుంది. సో అయితే ఇలా మనం బాయిల్ చేసిన పసుపుని వంటకు మట్టుకు వాడుకోవాలి. అయితే మనం బయట కొని వాడే పసుపులో మనకి మంచి గుణాలు లభించవు. అందువల్ల మనం ఇలా ఆర్గానిక్గా పసుపుని ఇంట్లోనే తయారు చేసుకుంటే చాలా బెటరు. కాబట్టి ఇలా ఆర్గానిక్గా చేసిన పసుపులోని కుర్కుమిన్ అనే రసాయన పదార్థం ఉండడం వల్ల ఈ పసుపుకి ఎన్ని ప్రయోజనాలు ఉంటాయని తేలింది. అయితే ఈ కుర్కుమిన్ మనకి ఇలా ఆర్గానిక్ చేసిన పసుపులో 3 to 5% మాత్రమే ఉంటుంది. అయితే ప్రతి ఒక్కరు ఈ పసుపుని రోజుకి 50 గ్రాముల చొప్పున తీసుకోవాలంటున్నారు.
ఇంత పొడి పొడిగా వచ్చేస్తుంది చూడండి.
ఇవి మనకి బయట కుర్కుమిన్ ట్యాబ్లెట్స్ రూపంలో దొరుకుతున్నాయండి.
తొందరగా ఈజీగా ఎండిపోద్ది. ఇప్పుడు మనం మిక్సీకి వేసుకొని పసుపు చేసుకోవచ్చు.
ఈ పసుపుని మనం కుర్కుమిన్ అనే ట్యాబ్లెట్ రూపంలో తీసుకుంటే మన బాడీ తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుందట.
ఇది ఉడకబెట్టి ఎండబెట్టిన పసుపు అండి. ఇప్పుడు మిక్సీకి వేసి పౌడర్ చేస్తాము.
సో మనం ఈ పసుపుని వాటర్తో కానీ మజ్జిగతో కానీ కలిపి తీసుకుంటే మన బాడీకి అబ్జర్వ్ చేసుకోవడం చాలా కష్టం అవుతుంది అంటున్నారు. అందువల్ల ఈ పసుపుతో పాటు మనం కొంచెం మిరియాలు యాడ్ చేసాం అనుకోండి, కొంచెం అంటే కేజీకి 2 టీ స్పూన్లు యాడ్ చేస్తే చాలు. సో ఈ మిరియాల్లో ఉండే పైపరిను అలాగే ఈ పసుపులో ఉండే కుర్కుమిను ఈ రెండు కలిస్తే ఈ కాంబినేషన్ వల్ల ఈ పసుపు యొక్క అబ్జార్ప్షన్ శాతం 2000% ఇంక్రీజ్ అవుతుందని ఒక డాక్టర్ చెప్పారని మాలాధర్ సార్ చెప్పారు. అందుకని ఈ విషయం మీ అందరికీ తెలియాలని చెప్తున్నానండి. అప్పటి కాలంలాగా ఈ రోజుల్లో కూడా మీజిల్స్ వచ్చినప్పుడు పసుపు వేపాకు ఉండలు చేసి మింగిస్తున్నారు. అలాగే మన భారతీయ సాంప్రదాయ ప్రకారం ప్రతి పూజలో ఈ పసుపును ముద్ద చేసి వాడుతుంటాము. ముఖ్యంగా గణపతి పూజ, గౌరమ్మ పూజకి వాడుతుంటాం కదండి. అలాగే ప్రతి శుభకార్యానికి పసుపు మనకు ఖచ్చితంగా ఉండాల్సిందే. నెక్స్ట్ ఇప్పుడు చూడండి, ఈ విధంగా పసుపునంతా మిక్సీకి పట్టుకునేసాను. సో ఇప్పుడు ఇలా అయిన పసుపుని మనం జల్లించుకోవాలి. ఇప్పుడు ఈ పసుపు నేను వస్త్రకాయం పడుతున్నాను. ఇప్పుడు బాగా శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టుకుని గిన్నెని తీసుకోవాలి. దీనికి ఒక పల్చటి తెల్లటి క్లాత్ కట్టేసుకుంటే ఇప్పుడు మనం వస్త్రకాయం ఈజీగా పట్టుకోవచ్చు. ఇలా వస్త్రకాయం పట్టుకుంటే పసుపు బాగా మెత్తగా వస్తుంది. లేదంటే మనకు ఓపిక లేకపోతే జల్లెడ కూడా పట్టుకోవచ్చు. అయితే ఈ ప్రాసెస్ అయితే చాలా స్లోగా జరగద్దండి, చాలా లేట్ అవుద్ది ఇది. అయితే ఎక్కువ పసుపు ఉంటే ఇలా చేయడం చాలా కష్టము. అప్పుడు మిల్లుకు పట్టించేసుకున్నాం అనుకోండి, బాగా మెత్తగా వచ్చేస్తుంది. అప్పట్లో అయితే మిషన్లు లేవు కదండి, శుభ్రంగా చేత్తోనే దంచుకొని ఇలా వస్త్రకాయం పట్టి నిల్వ చేసుకుని వాడుకునేవాళ్ళు. ఇప్పుడు మనం మిక్సీకి వేసిన పసుపు కొంచెం కొంచెం తీసుకొని ఇలా క్లాత్లో వేసి స్పూన్తో ఇలా అంటే బాగా మెత్తటి పసుపు వచ్చేస్తుందండి మనకి. ఈ పసుపులో powerful anti oxidants, anti fungal, anti bacterial గుణాలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల అప్పట్లో రోజు గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేవారు. ఈ ఘాటుకి ఇంట్లోకి పురుగు పుట్ర రాకుంటాయని అలా చేసేవాళ్ళండి. అలాగే మనకి జలుబు చేసినప్పుడు వేడి వేడి పాలల్లో కొంచెం పసుపు, మిరియాల పొడి వేసి తాగితే చాలా రిలీఫ్ ఉంటుంది, మనందరికీ తెలిసిందే కదా. అంతేకాకుండా మరిగే నీళ్ళల్లో ఈ పసుపు వేసి ఆవిరి పెట్టుకుంటే కూడా బాగా రిలీఫ్ ఇస్తుంది. ఇంకో విషయం అండి, మనం చిన్న పురిటి పిల్లలకి ప్రతిరోజు తలస్నానం చేయిస్తుంటాం కదండి. అప్పుడు వాళ్ళకి ఏమైనా జలుబు చేసినట్టు మనకు అనిపించింది అనుకోండి, అప్పుడు ఇలా మంచి పసుపు కొంచెం తీసుకొని మాడికి, అరిచేతికి, అరికాళ్ళకి రాసేస్తాం అనుకోండి, ఒంట్లో ఏమైనా జలుబు ఉంటే అదంతా లాగేస్తుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మంచి ఆర్గానిక్ వంట పసుపు రెడీ అయిపోయింది. అసలు ఈ పసుపు మిక్సీకి వేస్తుంటే ఇల్లంతా మంచి ఘాటు వాసన అండి. అసలు 2 రోజుల వరకు తగ్గలేదు ఈ వాసన. అప్పుడప్పుడు మనం ఇలా ఇంట్లో పసుపు వేసుకుని ఉంటే ఈ వాసనకి ఇంట్లో ఉండే బ్యాక్టీరియా ఏమైనా ఉంటే అంతా పోతుందండి. అలాగే మనం ఇల్లు శుద్ధి చేసుకోవాలంటే కూడా ఈ పసుపు నీళ్ళని వాడుతుంటాము. కాబట్టి ఈ పసుపులో ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి చూడండి. నెక్స్ట్ ఇప్పుడు తల్లి దుంపలండి. వీటిని ముందుగానే శుభ్రంగా బాగా కడిగి పెట్టుకున్నాను. ఇది పచ్చి పసుపు ఆడిచ్చేదానికి.
కొంతమంది అయితే ఈ దుంపల్ని శుభ్రంగా చెక్కు తీసి ముక్కలు చేసుకుని ఎండబెట్టుకున్న తర్వాతే పసుపు పొడి చేస్తారు.
సేమ్
అయితే ఇవి కొంచెమే కదండి ఉండేది, అందుకని చెక్కు తీయకుండానే ఇలానే తురిమేసుకుంటున్నాను. సో ఇంతకు వంటకు వాడే పసుపు ఎలా చేసుకున్నామో సేమ్ ప్రాసెస్ ఇది కూడా అలాగే చేసుకోవాలి. కాకపోతే అది ఉడకబెట్టాము, ఇది పచ్చిది అలాగే తురుముకుంటున్నాము. అయితే ఇలా తయారు చేసిన పచ్చి పసుపుతో మనం పూజలోకి వినాయకుడిని, గౌరమ్మని తయారు చేసేదానికి వాడతామండి. అంతేకాకుండా గడపలకి శుక్రవారం పూట పూసేదానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఫేస్ ప్యాక్లో కూడా ఇలా తయారు చేసిన పసుపు మనం వాడుకోవచ్చు. ఇలా ప్యూర్ ఆర్గానిక్తో చేసిన పసుపుతో మనం ఫేస్ ప్యాక్ చేసుకుంటే మనకు మంగు, మచ్చలు అలాంటివి రావు. కాబట్టి మనం బయట కొన్న పసుపుని స్కిన్కి వాడితే ఖచ్చితంగా స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయండి. అందువల్ల మనం వీలైనంత వరకు బయట పసుపుని వాడకుండా ఉండేది బెస్ట్. అలాగే మన గాయమైన చోట ఈ పసుపు పొడిని కొంచెం తీసుకొని అద్దేసాం అనుకోండి, తొందరగా గాయం మానిపోద్ది. ఇప్పుడు ఈ పసుపుతో అద్భుతంగా పనిచేసే ఒక చిట్కా ఒకటి మీకు చెప్తాను. అప్పట్లో మేము చిన్నపిల్లలప్పుడు బాగా ఆటలు ఆడేవాళ్ళం అండి. అందువల్ల మా కాలి గోళ్ళల్లో మట్టి చేరి భలే బాధపడేవాళ్ళము. అప్పుడు నిద్రపోకుండా కూర్చొని ఏడ్చేవాళ్ళం అండి. అప్పుడు మా నాన్నమ్మ ఇలా చేసేది మాకు. ఇలా గెరిటెలో 1 టీ స్పూన్ నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ తీసుకొని స్టవ్ ఆన్ చేసి బాగా మరగనివ్వాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ పసుపు వేసి ఒక్క నిమిషం అలా ఉంచి ఆఫ్ చేసేయాలండి స్టవ్. ఇప్పుడు దీన్ని వేడివేడిగా ఉన్నప్పుడే ఒక దూత్తో కానీ టిష్యూ పేపర్తో కానీ తీసుకుని ఈ గోరు మీద బాగా గట్టిగా ప్రెస్ చేసినట్టు అద్దాలి. అయితే ఇప్పుడు దీన్ని వేడివేడిగా ఉన్నప్పుడు కొంచెం గట్టిగా ప్రెస్ చేసి ఓర్చుకునేదాకా అట్లే ఉంచాలండి. అప్పుడు అక్కడుండే బ్యాక్టీరియా అంతా చనిపోయి నొప్పి వెంటనే తగ్గి చాలా రిలీఫ్ ఇస్తుందండి. అయితే మనలో చాలామందికి ఈ ప్రాబ్లం వస్తూనే ఉంటుంటుంది. ఇలా వచ్చినప్పుడు మా నాన్నమ్మ కాలం నాటి ఈ చిన్న చిట్కాని పాటించి త్వరగా నొప్పిని తగ్గించేసుకోండి. ఇట్లా చేయడం వల్ల వెంటనే రిలీఫ్ ఇచ్చి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అందువల్ల ఈ గోర్ల మట్టి చేరి బాగా నొప్పి పుడుతున్నప్పుడల్లా ఈ చిట్కాని నేను యూజ్ చేస్తుంటాను. అయితే ఈ విషయం మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ ఈ పచ్చి పసుపునంతా కూడా తురిమేసుకొని బాగా ఎండబెట్టేసాను. చూడండి, ఇలా బాగా ఎండిపోయింది. ఇప్పుడు దాన్ని మిక్సీకి వేసి బాగా జల్లించి పెట్టుకున్నానండి.
ఎంత పొడి పొడిగా వచ్చేస్తుంది.
ఇలా మనం ఆర్గానిక్గా పండించిన పసుపు కొమ్ములతో కూర పసుపు, పచ్చి పసుపు రెండు చేసుకోవచ్చు. అయితే మనకి హోమ్ మేడ్ పసుపు ప్యూర్ కలర్లో ఉండదండి. మిక్సింగ్ పసుపు అయితే ఏదైనా కలర్ మిక్స్ చేసినప్పుడే మంచి కలర్ వస్తుంది. మనం ఇంట్లో చేసుకున్న పసుపు కలర్ ఈ విధంగా ఉంటుందండి. ఇది ఆరెంజ్ షేడ్లో ఉంది, ఇదైతే లైట్ లెమన్ ఎల్లో ఉందండి.
ఇది పచ్చి పసుపు, ఇది కూర పసుపు, ఇది బాయిల్ చేసి చేసింది.
సో మనం ఇలా ఇంట్లోనే ఆర్గానిక్గా పసుపు పొడి తయారు చేసుకుని వాడుకున్నాం అనుకోండి, దీనివల్ల మనకి ఎన్నో ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. ఈ పసుపును మనం పండించుకోవడం కూడా చాలా సులభం అండి.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఒకటి కంటిన్యూ చేస్తాను.
ఇలా మనం పసుపు పండించుకొని ఇంట్లోనే పసుపు పౌడర్ చేసుకున్నాం అనుకోండి, మన ఆరోగ్యాన్ని మనం ఎంతో కాపాడుకోవచ్చండి. సో ఇలా మనందరం ఆర్గానిక్గా పసుపు పండించుకొని ఇందులో వాల్యూస్ అన్ని పొందాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం ఈ వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అంతే అండి ఈ వీడియో. బాయ్ అండి, thanks for watching. Next వీడియోలో కలుద్దాం.
ఓకే.